ఇంతమంది ఆడవాళ్ళని చూసి మాట్లాడాలంటే కొంచెం సిగ్గుగా ఉంది బాబు. సిబిఎన్ ఫోరం అందరికీ అభినందనలు across the globe. I think ఈ సిబిఎం ఫోరంలో యుఎస్ నుంచి, జర్మనీ నుంచి కూడా చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ పనులన్నీ వదిలేసి ఈరోజు chandrababu naidu కోసం మీరు ఊరు ఊరు తిరుగుతూ ప్రోగ్రామ్స్ పెడుతూ సిబిఎన్ గారి విజన్ కానీ, సిబిఎన్ గారి ఆలోచనలు కానీ జనాల్లోకి తీసుకోబోతూ, and at the same time ఈ ఓటర్ వెరిఫికేషన్లో కూడా సిబిఎన్ పెద్ద రోల్ ప్లే చేస్తుందనే విషయం చాలామందికి తెలియదు. అండ్ ఫెంటాస్టిక్ జాబ్ అండి, beautiful. We need people like you. Okay, స్త్రీ శక్తి. మొన్న ఒక జర్నలిస్ట్ అడిగాడు నన్ను ఇంటర్వ్యూ చేస్తా, మీరు స్త్రీలు గౌరవించరు అంట కదా అన్నాడు. ఏ స్త్రీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అడిగా. రోజా అన్నాడు. ఆమె స్త్రీ ఎలా వద్ది అని అన్నా. స్త్రీ అంటే ఇక్కడ కూర్చొని ఉన్నారే వీళ్ళు మహిళలు, గౌరవము ఇవ్వాల్సిన రెస్పెక్టు. మనం మిమ్మల్ని చూడంగానే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది, ఏమ్మా బాగున్నారా అని. పంది పిల్లని తీసుకొని మనం మేకప్ వేసుకొని వస్తే మనం నమస్కారం పెట్టగలుగుతామా? ఎందుకంటే మొన్నే చూశాను నేను, I think నిన్నే మన ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నవశకం రోజా గారు చాలా మాట్లాడింది, వాడు వీడు పప్పుగాడు. అది నాకు అర్థం కాదు. ఇప్పటికే 100 సార్లు తిట్టాం, 100 ప్రెస్ మీట్లలో నేను తిట్టుంటా ఆమెని, మారమ్మా మారమ్మా అని. ఈరోజు ఈ ప్రోగ్రాం పేరు స్త్రీ శక్తి. మళ్ళీ ఒక స్త్రీని తిట్టాలంటే మనకి ఎంత అవమానంగా ఉంటుంది మీరు చెప్పండి. కరెక్ట్ కాదు కదా. మీ గురించి గొప్పగా చెప్పాల్సిన పరిస్థితి, మీ గురించి గొప్పగా చెప్పి మీరు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన వేదికలో ఒక స్త్రీని తిడితే ఏమైనా బాగుంటుందా? బాగుండదు. కాబట్టి ఈరోజు రోజా సబ్జెక్ట్ వదిలేస్తాం, రేపు ప్రెస్ మీట్లో ఆడుకుంటాం ఆమెని. అండ్ ఇంకోటి ఏంటంటే సిబిఎన్ గారు విజన్ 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 అంటారు. నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అసలు chandrababu కు పని బాట లేదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ 5 ఏళ్లలో ఎలక్షన్ ఎట్ట గెలవాలి చూడకుండా 40 ఏళ్లలో విజన్ గురించి మనకెందుకు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విజన్ లేకే ఈ 5 ఏళ్లలో ఈ స్టేట్ పూర్తిగా నాశనం అయిపోయిందనే విషయం మీరందరూ గ్రహించాలి. chandrababu ఉన్నప్పుడు రోడ్లు ఎట్టున్నాయి? నారాయణ సార్ వేసిన రోడ్లు ఆ రోజు ఆ రోడ్లు చూసేదానికి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు. యాడ్ నుంచి చేశాడు రా మీ సార్ అనేవాళ్ళు. కరెక్ట్గా డబ్బులు అందలా, లేకపోతే ఇంకొక 100 కిలోమీటర్లు ఒక 1000 కిలోమీటర్లు వేసేవాడు రాక్షసుడు. నేనేమంటానంటే ఒక 5 ఏళ్ళు గవర్నమెంట్, సే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. నెక్స్ట్ 10 years మనం ఏం చేయాలి? స్త్రీ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటున్నాం మనం. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంది? Business wise, education wise, sports wise, అన్ని విషయాలలో మిమ్మల్ని ఎంపవర్ చేయాలంటే 5 ఇయర్స్లో ఆ గోల్ సెట్ చేస్తే కాదు, 5 ఏళ్లలో కాదు. It's a vision for the next 40 years or 30 years. Every year on year మనం ఏం చేయాలి, ఇయర్ ఆన్ ఇయర్ ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయం అందరం see, that is a vision. ఆ విజన్ వల్ల, chandrababu naidu గారు విజన్ వల్ల మనం ఒక ఎలక్షన్ కూడా ఓడిపోయాం. కానీ మనం ఎప్పుడూ దానికి మనం బాధపడకూడదు. ఎందుకు తెలుసు? ఎందుకంటే that vision is the foundation of the sunrise state of Andhra Pradesh అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ సన్ రైజ్ స్టేట్ కాన్సెప్ట్ మీకు సింపుల్ ఒక పాయింట్ చెప్తాను. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విమానం వేసుకొని నాకు తెలిసి 14 దేశాలకు పోయాడు. దేనికి పోయాడు? ఆడ కాఫీ బాగుంటుందని పోయాడా? ఏ వీడు కాఫీ దొరకదా? ఎందుకంటే 14 దేశాలు, 14 దేశాల్లో ఉండే ఇండస్ట్రియలిస్టులను కలిసి రండిరా బాబు రండిరా అని కాళ్ళు పట్టుకున్నంత పని chandrababu చేశాడు. ఎందుకు చేశాడు? ఎవరి కోసం? రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంటే మన గురించి మనం చెప్పుకొని వాడు కాదు అంటే బతిమలాడి తీసుకునే పరిస్థితుల్లో ఉండాల. ఇదే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు తాడేపల్లి ప్యాలెస్లో. సింపుల్ పాయింట్, ఎన్ని రాష్ట్రాల్లో పోయి ఎన్ని మీటింగులు పెట్టి ఎంతమంది ఇండస్ట్రియలిస్టులను కలిశాడు? డవాసుకు పోయాడు ఒక్కసారి, ఒకరోజు లేటు పోయాడు, రెండో రోజు ఉన్నాడు, మూడో రోజు స్విస్ ఆల్ప్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకున్నాడు. సోనా బాత్, మంచి స్టీము, హ్యాపీగా. మిగతా ఏమేమి చేశాడు నాకు తెలియదు, కానీ ఫ్యామిలీ ఉన్నట్టుంది కాబట్టి మంచి కుర్రోడు అయి ఉంటాడు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ vision, women empowerment, Chandrababu Naidu గారికి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒక ఉమెన్, ఒక స్త్రీ ఉద్యోగ రీతిలో కానీ బిజినెస్ రీతిలో పెరిగితే ఆ కుటుంబమే కాదు పక్క కుటుంబాలు కూడా చూసుకునే శక్తి ఒక స్త్రీకి ఒకటే ఉంది. మగోళ్ళకి అది లేదు. మగోడు ఎంతసేపు నేను ఎదగాల, పక్కనోడు తొక్కియాలా అంటుంటారు. Woman is different. That is why ఈరోజు మన హిందూ సాంప్రదాయంలో ఒక స్త్రీకి మనం ఇంత గౌరవిస్తున్నామంటే that is the reason we have been taught to do that. ఇంతమంది ఆడవాళ్ళని చూసి మాట్లాడాలంటే కొంచెం సిగ్గుగా ఉంది బాబు.
సిబిఎన్ ఫోరం అందరికీ అభినందనలు across the globe. I think ఈ సిబిఎం ఫోరంలో యుఎస్ నుంచి, జర్మనీ నుంచి కూడా చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ పనులన్నీ వదిలేసి ఈరోజు chandrababu naidu కోసం మీరు ఊరు ఊరు తిరుగుతూ ప్రోగ్రామ్స్ పెడుతూ సిబిఎన్ గారి విజన్ కానీ, సిబిఎన్ గారి ఆలోచనలు కానీ జనాల్లోకి తీసుకోబోతూ, and at the same time ఈ ఓటర్ వెరిఫికేషన్లో కూడా సిబిఎన్ పెద్ద రోల్ ప్లే చేస్తుందనే విషయం చాలామందికి తెలియదు. అండ్ ఫెంటాస్టిక్ జాబ్ అండి, beautiful. We need people like you. Okay, స్త్రీ శక్తి. మొన్న ఒక జర్నలిస్ట్ అడిగాడు నన్ను ఇంటర్వ్యూ చేస్తా, మీరు స్త్రీలు గౌరవించరు ఎంత కదా అన్నాడు. ఏ స్త్రీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అడిగా. రోజా అన్నాడు. ఆమె స్త్రీ ఎలా వద్ది అని అన్నా. స్త్రీ అంటే ఇక్కడ కూర్చొని ఉన్నారే వీళ్ళు మహిళలు, గౌరవము ఇవ్వాల్సిన రెస్పెక్టు. మనం మిమ్మల్ని చూడంగానే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది, ఏమ్మా బాగున్నారా అని. పంది పిల్లని తీసుకొని మనం మేకప్ వేసుకొని వస్తే మనం నమస్కారం పెట్టగలుగుతామా? ఎందుకంటే మొన్నే చూశాను నేను, I think నిన్నే మన ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నవశకం రోజా గారు చాలా మాట్లాడింది, వాడు వీడు పప్పుగాడు. అది నాకు అర్థం కాదు. ఇప్పటికి 100 సార్లు తిట్టాం, 100 ప్రెస్ మీట్లలో నేను తిట్టుంటా ఆమెని, మారమ్మా మారమ్మా అని. ఈరోజు ఈ ప్రోగ్రాం పేరు స్త్రీ శక్తి. మళ్ళీ ఒక స్త్రీని తిట్టాలంటే మనకి ఎంత అవమానంగా ఉంటుంది మీరు చెప్పండి. కరెక్ట్ కాదు కదా. మీ గురించి గొప్పగా చెప్పాల్సిన పరిస్థితి, మీ గురించి గొప్పగా చెప్పి మీరు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన వేదికలో ఒక స్త్రీని తిడితే ఏమైనా బాగుంటుందా? బాగుండదు. కాబట్టి ఈరోజు రోజా సబ్జెక్ట్ వదిలేస్తాం, రేపు ప్రెస్ మీట్లో ఆడుకుంటాం ఆమెని. అండ్ ఇంకోటి ఏంటంటే సిబిఎన్ గారు విజన్ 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 అంటారు. నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అసలు chandrababu కు పని బాట లేదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ 5 ఏళ్లలో ఎలక్షన్ ఎట్ట గెలవాలి చూడకుండా 40 ఏళ్లలో విజన్ గురించి మనకెందుకు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విజన్ లేకే ఈ 5 ఏళ్లలో ఈ స్టేట్ పూర్తిగా నాశనం అయిపోయిందనే విషయం మీరందరూ గ్రహించాలి. chandrababu ఉన్నప్పుడు రోడ్లు ఎట్టున్నాయి? నారాయణ సార్ వేసిన రోడ్లు ఆ రోజు ఆ రోడ్లు చూసేదానికి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు. యాడ్ నుంచి చేశాడు రా మీ సార్ అనేవాళ్ళు. కరెక్ట్గా డబ్బులు అందలా, లేకపోతే ఇంకొక 100 కిలోమీటర్లు ఒక 1000 కిలోమీటర్లు వేసేవాడు రాక్షసుడు. నేనేమంటానంటే ఒక 5 ఏళ్ళు గవర్నమెంట్, సే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. నెక్స్ట్ 10 years మనం ఏం చేయాలి? స్త్రీ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటున్నాం మనం. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంది? Business wise, education wise, sports wise, అన్ని విషయాలలో మిమ్మల్ని ఎంపవర్ చేయాలంటే 5 ఇయర్స్లో ఆ గోల్ సెట్ చేస్తే కాదు, 5 ఏళ్లలో కాదు. It's a vision for the next 40 years or 30 years. Every year on year మనం ఏం చేయాలి, ఇయర్ ఆన్ ఇయర్ ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయం అందరం, see that is a vision. ఆ విజన్ వల్ల, chandrababu naidu గారు విజన్ వల్ల మనం ఒక ఎలక్షన్ కూడా ఓడిపోయాం. కానీ మనం ఎప్పుడూ దానికి మనం బాధపడకూడదు. ఎందుకు తెలుసు? ఎందుకంటే that vision is the foundation of the sunrise state of Andhra Pradesh అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ సన్ రైజ్ స్టేట్ కాన్సెప్ట్ మీకు సింపుల్ ఒక పాయింట్ చెప్తాను. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విమానం వేసుకొని నాకు తెలిసి 14 దేశాలకు పోయాడు. దేనికి పోయాడు? ఆడ కాఫీ బాగుంటుందని పోయాడా? ఏ వీడు కాఫీ దొరకదా? ఎందుకంటే 14 దేశాలు, 14 దేశాల్లో ఉండే ఇండస్ట్రియలిస్టులను కలిసి రండిరా బాబు రండిరా అని కాళ్ళు పట్టుకున్నంత పని chandrababu చేశాడు. ఎందుకు చేశాడు? ఎవరి కోసం? రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంటే మన గురించి మనం చెప్పుకొని వాడు కాదు అంటే బతిమలాడి తీసుకునే పరిస్థితుల్లో ఉండాల. ఇదే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు తాడేపల్లి ప్యాలెస్లో. సింపుల్ పాయింట్, ఎన్ని రాష్ట్రాల్లో పోయి ఎన్ని మీటింగులు పెట్టి ఎంతమంది ఇండస్ట్రియలిస్టులను కలిశాడు? డవాసుకు పోయాడు ఒక్కసారి, ఒకరోజు లేటు పోయాడు, రెండో రోజు ఉన్నాడు, మూడో రోజు స్విస్ ఆల్ప్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకున్నాడు. సోనా బాత్, మంచి స్టీము, హ్యాపీగా. మిగతా ఏమేమి చేశాడు నాకు తెలియదు, కానీ ఫ్యామిలీ ఉన్నట్టుంది కాబట్టి మంచి కుర్రోడు అయి ఉంటాడు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ vision, women empowerment, Chandrababu Naidu గారికి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒక ఉమెన్, ఒక స్త్రీ ఉద్యోగ రీతిలో కానీ బిజినెస్ రీతిలో పెరిగితే ఆ కుటుంబమే కాదు పక్క కుటుంబాలు కూడా చూసుకునే శక్తి ఒక స్త్రీకి ఒకటే ఉంది. మగోళ్ళకి అది లేదు. మగోడు ఎంతసేపు నేను ఎదగాల, పక్కనోడు తొక్కియాలా.